Vishakhapatnam అంటేనే సుందర సాగర్ తీరం. విశాఖపట్నం వచ్చిన ప్రతి ఒక్కరూ బీచ్ని సందర్శించే వెళ్తారు. ప్రతినిత్యం పర్యాటకులతో, నగరవాసులతో బీచ్ అంతా సందడిగా ఉంటుంది. అటువంటి సాగర తీరం ఇప్పుడు కోతకు గురవుతుంది. విశాఖ సాగర తీరం అంతా కూడా అలల తాకిడికి బీచ్ కోతకు గురవుతుంది. బీచ్ కోతకు గురైనప్పుడల్లా బీచ్ రోడ్లో ఉన్న కొబ్బరి చెట్లు పడిపోవడం, రోడ్డు పక్కన ఉన్న పార్కులు ధ్వంసం కావడం అవుతుంది. ఇలా జరగకుండా విశాఖపట్నం పోర్టు అధికారులు, విశాఖపట్నం జీవీఎంసీ అధికారులు ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలని సముద్ర శాస్త్ర రిటైర్డ్ ప్రొఫెసర్ బిఎస్ఆర్ రెడ్డి అంటున్నారు. లేకుంటే పెద్ద ప్రమాదమే జరుగుతుందని అంటున్నారు.
కానీ మనకి ఇక్కడ పెద్ద సమస్య ఏమిటంటే ఎరోజన్. సముద్రం మీదకు వచ్చేస్తుంది, మీదకు వచ్చి ఎరోజన్ జరుగుతుంది. ఎరోజన్ వచ్చి మనకి ప్రకృతి సంపద మన బీచ్, ఆ బీచ్లంతా వెళ్ళిపోతున్నాయి. వాటిని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవడానికి ఎంతైనా ఖర్చు చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి దీనికి ఖర్చు చేయడానికి అందరూ కలిసి, జీవీఎంసీ కావచ్చు, ఆంధ్ర గవర్నమెంట్ కావచ్చు, తర్వాత మిగతా పోర్టు కావచ్చు, అందరూ కూడా కలిసి వీటంతా కలిసి ఆ ఎరోజన్ని మనం అరెస్ట్ చేయడానికి చూడవలసిన ఇది ఉంది. మనం ఎన్నో రోడ్లు వేస్తున్నాము, ఎంతో బ్యూటిఫుల్గా డెవలప్ చేస్తున్నాము, కానీ ఆ రోడ్లు ఎంతో కాలం ఉండవు, అవన్నీ సముద్రంలో కలిసిపోతాయి, ఇరోజన్ మీద మీదకి వచ్చేస్తుంది. కాబట్టి అది మనకి ప్రస్తుతం ఉన్న తక్షణ సమస్య, దాని గురించి మనం ఆలోచించాలి.
విశాఖ సాగర్ తీరంలో ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోకపోతే భవిష్యత్తులో తీరం పక్కనటువంటి రోడ్లు, భవనాలు మునిగిపోయే అవకాశం ఉందని బిఎస్ఆర్ రెడ్డి అంటున్నారు. గతంలో సముద్రం లోపల నుండి ఇసుక తీసుకువచ్చి డ్రెడ్జింగ్ పనులు చేసేవారు. ఇలా చేస్తే కోత గురవకుండా ఉంటుంది. ఇటీవల డ్రెడ్జింగ్ పనులు చేయకపోవడం, అధిక శాతం ఇసుక అలల కోతకు గురవడంతో తీర ప్రాంతం అంతా కూడా కోతకు గురై దర్శనమిస్తున్నాయి.